Logo, logo.
Lucky आयो, लकी आयो, सुनील आयो.
అలా మేడం అయితే ఇక్కడ మాట్లాడండి.
Thank you Shiva, Bhagyamma, thank you.
జై భీమా.
అన్న, నమస్తే.
పండు.
तुम्ही बाहर है ना? अब्बा, मैं तो अरे अम्मी आए.
Back side, back side.
हाँ, जुबेर, अच्छा फोटो निकाल. बोलो एसएसटी समाज की
జై.
హరి ఓం. అగ్నిర్వశిర్భవ
తేజో భవ విష్ణుర్వసాయిర్భవ ఇమే శ్రియే సుగంధే వక్షస్థలే పుణ్యసజాయమానే ప్రమోదమానే రమన్యమానే పుత్రై పౌత్రై శ్రీవర్ధత దీర్ఘమాయుః.
పద్మహస్తే ఓం శతం జీవ
శతం దీర్ఘమాయుః వర్ధయంత శతమేవ శతాత్మానం భవతి శతబలంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయ పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే
ప్రతిష్టతి.
మంత్రార్థ సత్యా సఫలా సంత వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. సంకల్పిత కార్య దిగ్విజయత ఫలసిద్ధిరస్తు. సత్యా సంతు యజమానస్య కామాః.
అంతా స్వామి ప్రసాదం.
రాజద్వారే రాజముఖే సర్వత్ర
కార్యేషు సర్వసంకట నివారణమస్తు. అన్ని సంకటాలను దూరం చేసుకొని విజయవంతంగా పరిపాలన పూర్తి చేసి ప్రజలందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య సంపదలు కలగాలని, మీ యొక్క సేవ ప్రజలందరికీ కూడా మంచి చేయాలని గురువుల ద్వారా భగవంతుని ప్రార్థన చేస్తూ భగవంతుడిని గురువుల ఆశీర్వాదం పరిపూర్ణంగా
నేషనల్ ఆఫీస్ సంబరికేశ్వర వీకెండ్.
అదే ఉన్నది, అయిపోయింది బయట తర్వాత.
కూర్చోండి మేడం, మీరు కూర్చోండి మీరైతే.
అందరు కలిపేయరమ్మా. ఇటు ఇద్దరు, అటు ఇద్దరు.
హరి ఓం. అగ్నిర్వశిర్భవ
ఆదిత్యాయ తేజో భవ విష్ణుర్వసాయిర్భవ ఇమే శ్రియే సుగంధే వక్షస్థలే పుణ్యసజాయమానే ప్రమోదమానే రమమన్యమానే పుత్రై పౌత్రై శ్రీవర్ధత దీర్ఘమాయుః.
ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలే ఓం శతం జీవ
శతం దీర్ఘమాయుః వర్ధయంత శతమేవ శతాత్మానం భవతి శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
మరుదయేన వర్ధయంత శతమే
శతమానం భవతి శతాయ పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే స్వస్తి మంత్రార్థ సత్యా సఫలా సంత వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు సంకల్పిత కార్య దిగ్విజయత ఫలసిద్ధిరస్తు.
పరిపూర్ణ పాలన చేసి ప్రజలందరికీ కూడా శుభం చేయండి.
సత్యా సంతు యజమానస్య కామాః.
అంతా స్వామి ప్రసాదం.
రాజద్వారే రాజుకే సర్వత్రా
కార్యేషు సర్వసంకట నివారణమస్తు. అన్ని సంకటాలను దూరం చేసుకొని విజయవంతంగా పరిపాలన పూర్తి చేసి ప్రజలందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య సంపదలు కలగాలని, మీ యొక్క సేవ ప్రజలందరికీ కూడా మంచి చేయాలని గురువుల ద్వారా భగవంతుని ప్రార్థన చేస్తూ భగవంతుడిని గురువుల ఆశీర్వాదం పరిపూర్ణంగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాను.
బీజేపీ పార్టీలో జాయిన్ అవుతారు మళ్ళీ చెప్తాం.
ఇంకా వివరణ ఇస్తలేదు, ఇంకా చెప్తాం. చెప్పినప్పుడు
బీజేపీ పార్టీలో జాయిన్ అవుతారని చెప్పేసి బయట టాక్.
లేదు.
మేము నాలుగేళ్ల నుంచి ఉన్నదాన్ని కంటిన్యూ చేస్తున్నాం తప్ప ఇప్పుడు అలాంటి అవిశ్వాసం వేరే మున్సిపల్ చైర్మన్ అయితే ఆయనకు ఆ క్వశ్చన్ ఉంటుండే, కానీ మేము ముందటి నుంచి కంటిన్యూగా ఉన్నాము, దిగిపోలేము. దిగిన తర్వాత ఎక్కితే మనం పార్టీ గురించి మాట్లాడవచ్చు, మనం దిగలేము కాబట్టి కంటిన్యూగా మా మీద ఉన్నటువంటి ఒక మచ్చ, ఆ మచ్చ ఒక 2 నెలలు కష్టపడ్డాము, నెల తర్వాత మచ్చ తొలగిపోయింది.
అదేవిధంగా
అంతేగాని పార్టీలతో సంబంధం లేకుండా ఆమె
అంటే మీరు కంటిన్యూ
అదేవిధంగా ఎమ్మెల్యే తోటి మాకు
కంటిన్యూ అంటే బీఆర్ఎస్
ఉన్నప్పటికీ
వివరణ ఇస్తాం ఇంకా కొన్ని రోజుల పాటు.
అంటే మీరు మాజీ ఎమ్మెల్యేనే మీ మీద అందరినీ
మన కుటుంబం సమస్య అది.
కొన్ని రోజుల పాటు తర్వాత మేము ఇంకా మాట్లాడనైనప్పుడు తర్వాత జాయిన్ అయ్యాం.
అంటే పార్టీ ఉందా?
కానీ ఎలా పార్టీ మేము చర్చించుకొని చెప్తాము పార్టీ మారే విషయాలు.
అంటే ప్రస్తుతం ఇప్పుడు మీరు
ప్రెసెంట్ అయితే ఇండిపెండెంట్,
ఆర్మూర్ మున్సిపల్ చైర్మన్
ఇండిపెండెంట్.
ఇండిపెండెంట్గా ఉన్నాను.
మేడం ఇండిపెండెంట్ తటస్థం.
ఇండిపెండెంట్గా ప్రజెంట్ ఉన్నాను.
తటస్థంగా.
ఇప్పుడు వేరే వేరే పార్టీలో వెళ్ళేది మా తోటి కౌన్సిలర్లతోటి అదే చర్చించుకొని మేము ఏదైనా నిర్ణయం తీసుకుంటాం.
రైట్ అన్న, thank you.
సమావేశానికి ఇచ్చేసినటువంటి పత్రికా విలేకరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఈ సందర్భం మున్సిపల్ చైర్పర్సన్ పైన అవిశ్వాస తీర్మానం జరిగిన తర్వాత ఒక నెలలో జరిగినటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఈ మధ్యనే శనివారం నాడు సెక్రటేరియట్ నుంచి మనకు అవిశ్వాసం వీగిపోయిందన్నట్టుగా ఆదేశాలు వచ్చినాయి.
ఉన్న చేతి వస్తుంది, వస్తుంది. ఏ
ఈ అట్టి ఆదేశాలను సెక్రటేరియట్ నుంచి కలెక్టర్ గారికి కూడా పంపించడం జరిగింది. దీంట్లో ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క ఆదేశాలు ఏంటంటే, ఎక్స్ అఫీషియోగా ఎమ్మెల్యే గారు ఓట్ ఎన్రోల్ చేయించుకున్న తర్వాత టోటల్ సభ్యులు 37గా పరిగణలో తీసుకోవడం జరిగింది. అవిశ్వాస తీర్మానం నెగ్గాలంటే ఖచ్చితంగా 25 మెంబర్లు కావాలని చెప్పేసి గవర్నమెంట్ సెక్రటేరియట్ నుంచి కలెక్టర్ గారికి ఆదేశాలు పంపడం జరిగింది. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు అవిశ్వాస తీర్మానానికి 25 మెంబర్స్ 25 సభ్యులు పాల్గొన్నప్పటికీ 24 మంది మాత్రమే అవిశ్వాస తీర్మానానికి మద్దతు తెలుపగా, ఎక్స్ అఫీషియోగా ఉన్నటువంటి ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు తటస్థంగా ఉండడం వల్ల అవిశ్వాసానికి కావాల్సినటువంటి సంఖ్యాబలం లేనందున అవిశ్వాసం వీగిపోయింది. అలాంటి ఆదేశాలు మనకు ఈ మధ్యనే వచ్చినాయి. మ్యాటర్ చెప్పేసి వాస్తవంగా అన్న అఫీషియల్గా వచ్చేసింది, చాలా సంతోషము. వాస్తవ పరిస్థితి కూడా మీకు తెలిపే ప్రయత్నం చేస్తా ఉన్నా. వాస్తవంగా మన మున్సిపాలిటీలో కౌన్సిలర్లు ఎవరు కూడా వినీత పవన్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టడానికి సిద్ధంగా లేరు. కొందరు వాళ్ళు ఎలానైనా సరే మున్సిపల్ చైర్మన్ కావాలని చెప్పేసి ఆత్రంతో ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారిని కలిసి జీవన్ రెడ్డి యొక్క ఫోర్స్ వల్ల, ఆయనకి పెట్టినటువంటి ఫోర్స్ వల్ల ఇష్టం లేకున్నా కూడా వినీత పవన్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టినరే తప్ప దాంట్లో ఎవరు కూడా సుమారు ఒక 4-5 తప్ప ఎవరు కూడా వినీత పవన్కి వ్యతిరేకంగా లేరు. కాకపోతే ఎక్స్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారి మాటను జవాదాటలేక ఇబ్బందుల్లో వాళ్ళు మనకు అవిశ్వాసానికి అటువైపుగా పోయారు తప్ప ఎవరు కూడా మనకు అవిశ్వాసానికి లేరు. 4 ఏళ్ళుగా పండిత్ వినీత పవన్ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అందరికీ నచ్చినాయే, అందరూ సమ్మతంగా ఉన్నారు. కానీ పరిస్థితులను అనుకూలించగా ఆ రకంగా పోయారు. కానీ అందరం మనం ఒకటే ఉన్నాం. 36 కౌన్సిలర్లు మద్దతు పండిత్ వినీత మేడకు ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ప్రజలందరికీ నమస్కారం. ఏదైతే గత నెల రోజుల పాటు మా మీద కొంతమంది కౌన్సిలర్లు భేదాభిప్రాయంతో మా మీద అవినీతి అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఇది జనవరి 4వ తారీఖు నాడు ఈ మీటింగ్ అవిశ్వాసం అనేది వీగిపోవడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు ఆర్డీఓ గారు గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు 2000 పంచాయతీరాజ్ చట్టం ప్రకారం 2019 నాడు కొత్త చట్టం అనేది అమలు కోసం ఇవి ఆర్టీఓ అనేది కన్ఫ్యూజన్తో వారు ఆ కలెక్టర్కి వారు వివరణ కోసం సేకరించడం, అదేవిధంగా సెక్రటరేట్ ద్వారా మనకు ప్రిన్సిపల్ సెక్రటరీ ద్వారా కూడా మనకు ఆదేశాలు రావడం జరిగింది. ఇది 4వ తారీఖు నాడే ఈ అవిశ్వాసం వీగిందని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా చిన్న భేదాభిప్రాయాలతో నా మీద పెట్టి గత 4 సంవత్సరాల నుండి మేము ఒక ఫ్యామిలీ లాగా చూసుకున్నాను వారిని. అయినా వారికి ఏంటో చిన్న లోపం వల్ల ఇలా పెట్టి మమ్మల్ని చైర్మన్ పదవి నుండి తొలగించాలని చాలా ప్రయత్నించారు. అది వాళ్ళ విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను. నా తోటి ఉన్న ముఖ్యంగా వెన్నంటూ ఉన్న నా 12 మంది కౌన్సిలర్లకి నేను ఎల్లప్పుడూ పాదాభివందనాలు తెలుపుకుంటున్నాను. వారు నాకు అవుట్రైట్గా సపోర్ట్ చేసి అదేవిధంగా ఆర్మూర్ పట్టణ ప్రజలందరి ఆదరణ పొందిన దాన్ని, ఆర్మూర్లో పుట్టిన దాన్ని, ఆర్మూర్లో పెరిగిన దాన్ని, అదేవిధంగా ఇక్కడే విద్యాభ్యాసం నోచిన దాన్ని, ఇక్కడే అసోసియేట్ ప్రొఫెసర్గా 12 సంవత్సరాలు బీటెక్ కాలేజీలో చెప్పిన దాన్ని, అలాంటిది ఇలాంటి అవిశ్వాసానికి నేను ఎలా అవినీతికి ఎలా పాల్పడతానో వారికే తెలియాలి. అదేవిధంగా నేను ఇవన్నీ నేను మనసులో పెట్టుకోకుండా మళ్ళీ నాకు ఒక ఈ అవిశ్వాసం వీగిపోయి మేము గెలిచి మళ్ళీ ఈ ఒక సంవత్సరం పాటు జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలని నేను ఖచ్చితంగా అందరినీ ఫ్యామిలీ మెంబర్స్లా చూసుకొని అందరు కౌన్సిలర్ని 36 మెంబర్స్ని ఆర్మూర్ పట్టణానికి అభివృద్ధి చేసేందుకు ప్రయత్నిస్తాను. మరోసారి ముఖ్యంగా ప్రెస్ సోదరులకు సపోర్ట్ చేసినందుకు, అదేవిధంగా ముఖ్యంగా మా తోటి కౌన్సిలర్లందరికీ, మనం వెన్నంటూ ఉంటున్న కౌన్సిలర్లందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.